ఇంటి కొరకు, పంట కొరకు మనిషికింత జాగయే.
పల్లెల్లో పట్నాల్లో పోరాటం సాగుతుంది.
పల్లెల్లో పట్టణాలు
పోరాటం సాగుతుంది. హలో ఎర్ర జెండందుకు చలో భూమి సాధించగా. రండిర మాయనో, లేండిర కూలనా, పొరంపోకు భూములల్ల పోరు రగులుతున్నదో. రండిర మాయనా, రండిర మాయనో, లేండిర కూలనా, గుడిసె గుడిసె కొక్క ఎర్ర జెండ మొలుస్తున్నదో. రండిర మాయనా, రండిర మాయనో, లెండిర కూలనా, గుడిసె గుడిసె కొక్క ఎర్ర జెండ మొలుస్తున్నదో. రండిర మాయనా.
రండిర మాయనో, రండిర కూలనా, గుడిసె గుడిసె కొక్క ఎర్ర జెండ మొలుస్తున్నదో. రండిర మాయనో.
సముద్రాలు పర్వతాలు అడివంతా మనదేనో.
సముద్రాలు పర్వతాలు మనవంతా మనదేనో.
సముద్రాలు పర్వతాలు అడివంతా మనదేనో.
సముద్రాలు పర్వతాలు అడివంతా మనదేనో.
భూమంటే మన మెతుకు.
భూమంటే మన బతుకు,
భూమి పొరగ మన బతుకు. భలో ఎర్ర జెండల్దుక చలో భూమి సాధించగా.
రండిర మాయనో,
రండిర కూలనా, పొరంబోకు భూములల్ల పోరు రగులుతున్నదో. రండిర మాయనా, రండిర మాయనో, రండిర కూలనా, గుడిసె గుడిసె కొక్క ఎర్ర జెండ మొలుస్తున్నదో. రండిర మాయనా, రండిర మాయనో, రండిర కూలనా, గుడిసె గుడిసె కొక్క ఎర్ర జెండ మొలుస్తున్నదో.